భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం కేంద్రంలో రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. అశ్వారావుపేటలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణతో కలిసి ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఇందిరమ్మ నమూనా గృహ నిర్మాణాన్ని ప్రారంభించారు. ప్రతి పేదవాడి సొంతింటి కలను ఇందిరమ్మ ఇళ్ల పథకంతో సాకారం చేస్తామని మంత్రి చెప్పారు. అలాగే అశ్వారావుపేటలోని 100 పడకల ఆసుపత్రిని ప్రారంభించారు. ప్రతి పేదవాడికి వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావడం కోసం ప్రభుత్వం ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడం జరిగిందన్నారు. అనంతరం శ్రీశ్రీ ఫంక్షన్ హాల్ నందు నూతన రెవెన్యూ చట్టం భూభారతిపై నిర్వహించిన అవగాహన కార్యక్రమం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అధ్యక్షతన జరిగింది. భూభారతి చట్టంలోని వివిధ అంశాలను కలెక్టర్ జితేష్ వి పాటిల్ రైతులకు, ప్రజలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భూమి హక్కులను రక్షించడమే ప్రభుత్వ ప్రధాన కర్తవ్యమని, తెలంగాణ భూభారతి చట్టం ద్వారా భూమి రిజిస్ట్రేషన్ రికార్డుల నిర్వహణను పూర్తిగా పారదర్శకంగా రాష్ట్ర ప్రజల ప్రయోజనానికి అనుగుణంగా తీర్చిదిద్దామన్నారు. ఇకపై భూ వివాదాలకు స్థానం లేకుండా భద్రమైన భూమి హక్కులు అందరికీ కల్పించడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు.
ఓం అయం ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదివానాగ్రహణ జానకూలదా శుభప్రదాన సిద్ధిరస్తు. శుభలగ్న సావధాన
వివిధ సేవలు, మార్కెట్ వాల్యూ, నిషేధిత తదితర భూ వివరాలు, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు, రిజిస్టర్డ్ దస్తావేజులు తదితర సమాచార సేవలు, భూమి త్రాచ.
రకాలన్నింటినీ కేసీఆర్ గారు బంద్ చేశారండి. అసలు రకాలు కూడా పొండు కట్టొద్దు, రకాలు కట్టొద్దు, భూమిలో ఉండండి అని అన్నారు.
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మన ప్రాంత పరిధిలో ఉన్నటువంటి భూ సమస్యల పరిష్కార దిశగా ఏదైతే ఆనాడు ఒక రివ్యూ మీటింగ్లో ఇదే
లో 50 సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం సార్. మాకు ధరణిలో అప్లికేషన్ పెట్టాము, అయినప్పటికీ కూడా మాకు న్యాయం జరగలేదండి. పెట్టి మేము అది
కానీ ధరణి చట్టానికి నియమావళి తయారు కాలేదు కాబట్టి చాలా మంది అధికారులకి అస్పష్టంగా అయిపోయింది.
ఈ భూభారతితో వచ్చే సుఖాన్ని మీ మీ గ్రామాల్లో చెప్పాలని, అదే రకంగా రెవెన్యూ అధికారులు కూడా చెప్పదలుచుకు.